ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు గతంలో చిత్తూరు జిల్లాలో నూతన సంవత్సర వేడుకలలో భాగంగా డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి కొంతమంది యువకులు మద్యం సేవించి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాలు నడపడం వలన కొన్ని రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణాలను కోల్పోయారు అదే విధంగా కొంతమంది మద్యం మత్తులో గ్రూపులుగా ఏర్పడి గొడవలు జరిగి శాంతి భద్రతల సమస్యలు కూడా తలెత్తాయి వాటిని దృష్టిలో పెట్టుకుని నూతన సంవత్సర వేడుకలలో ప్రజలు పాటించవలసిన నియమ నిబంధనలను జిల్లా ఎస్పీ వివరించారు డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి సమయాలలో వాహనాల తనిఖీలు ఉంటుంది కావున ర్యాష్ డ్రైవింగ్ మద్యం సేవించి వాహనాలు నడుపుతూ దొరికితే కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు జరుగుతుంది ఒకసారి ఈ ఏడాది మనం నరసింహాలోపన చేసుకుంటే ఈ ఏడాదిలో బైర్లాజ్ మనకి జిల్లాలో శాంతి భద్రతలు ఈ పాస్ వన్ ఇయర్లో ప్రశాంతమైన వాతావరణం ఉంది కొన్ని ఓవరాల్గా చూసినట్లయితే పరిస్థితి అనుకూలంగా ఉంది ఈ నేరాల యొక్క నెంబర్స్ పరిశీలించినట్లయితే ఈ బాటరీ అఫెన్స్ వచ్చేసి మనకి స్లైట్గా తగ్గయి గతేడా తగ్గేస్తే ప్రాపర్టీ అఫెన్సెస్ దొంతా అంతా తిరగడం జరిగింది స్లైట్ ఆ రిపోర్ట్ సుమారు యాభై ఎయిట్ పర్సెంట్ వరకు ఇటువంటి సాధించడం జరిగింది ముఖ్యంగా మనకి ఈ ఐడిఆర్కి సంబంధించి గత ఏడాది ప్రారంభించాము ఆ డ్రైవ్ని ఈ ఏడాది కూడా సక్సెస్ఫుల్గా మనం మన పుష్ చేశాము మనకి ప్రస్తుతం వచ్చేసి మన నెంబర్స్ ప్రకారం కేవలం ఒక తొమ్మిది గ్రామాల్లో మాత్రమే ఈ నాటుసార ఉన్నట్టు తెలుస్తుంది మనం గత ఏడాది ప్రారంభించినప్పుడు సుమారుగా నూట పదిహేను గ్రామాల దాకా ఈ నాటుసారా పన్నెండు గ్రామాలు వాటిని నాటుసారాన్ని గుర్తు చేసి ఇవాళ కేవలం తొమ్మిది వరకు మాత్రమే గ్రామాల్లో అది కూడా తక్కువ స్థాయిలో ఈ నాటార కాస్తున్నట్టు తెలుస్తుంది అంతేకాకుండా మనం యాక్సిడెంట్స్ పరంగా చూసినప్పుడు రోడ్ యాక్సిడెంట్స్ పైన చాలా చక్కగా జిల్లా స్టాఫ్ అందరూ కూడా పనిచేయడం జరిగింది మనకి రోడ్ యాక్సిడెంట్స్ రఫ్లీ రెండు పది పర్సెంట్ దాకా కూడా తగ్గింది కంపేర్ టు లాస్ట్ ఇయర్ డెత్స్ కూడా సిగ్నిఫికెంట్లీ మనకి రిడక్షన్ కనబడుతుంది సో అది ఇప్పుడంతా కూడా ఎవరైతే ఆఫీసర్స్ చాలా చక్కగా మనకి రోడ్ సేఫ్టీకి సంబంధించి ప్రికాషన్స్ తీసుకోవడం జైల్లో సో అంతా కూడా మీకు హ్యాపీ డ్యూటీ దొరుకుతుంది అంతేకాకుండా మనకి కొన్ని మేజర్ ప్రాపర్టీ అఫిసెస్ కూడా మనము ఈ ఏడాది రిజర్ చేయడం జరిగింది దానికి మంచి పూర్తి వివరాలు నిర్మించినటువంటి ప్రేక్షనట్లో ఉన్నాయి ముఖ్యంగా కొత్త ఇనిషియేటివ్స్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నాము మీకు గత ఏడాది చెప్తున్నాము టెక్నాలజీకి మనము ఇంపార్టెన్స్ ఇస్తూ ఉమెన్ సేఫ్టీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తామని చెప్పి దాంట్లో భాగంగానే ప్రతి క్లాప మహిళా పోలీస్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ప్రతి ఇంటిని కూడా జిఎంఎస్కేని పంపించి అక్కడ మహిళల యొక్క ప్రజలకు సంబంధించి వారికి అవగాహన కల్పించడం అట్లాగే వారి యొక్క సమస్యలు తెచ్చుకునే వివిధ కార్యక్రమాన్ని మనము ప్రారంభించడం జరిగింది సో అది చక్కటి బలికాలని ఇచ్చింది అంతేకాకుండా జిల్లా అధికారిగా నాకు జిల్లా యంత్రాంగానికి పోలీస్ యంత్రాంగానికి యొక్క ఎఫర్ట్ని గుర్తిస్తూ డీజీ గారు డిస్క్ ఇవ్వడం జరిగింది సో అది కూడా ఇట్స్ అచీవ్మెంట్ డిస్ట్రిక్ట్ పోలీస్ అంతేకాకుండా స్కోచ్ అవార్డు కూడా మనం ఏదైతే ఈ టూ ఏ కెమెరా సిస్టమ్ స్టార్ట్ చేస్తున్నామో లాస్ట్ ఇయర్ పబ్లిక్ రెస్పాన్స్ పెంచడానికి దానికి కూడా సెమీఫైనల్ దాకా మనకి వెళ్ళగలిగాము అచీవ్మెంట్ అచీవ్మెంట్స్ సో బై అండ్ లార్జ్ కొన్ని మనకి మైనర్ ఎస్టాబ్లిషెస్ చేయండి తప్పకుంటే థింగ్స్ ఆర్ అండర్ కంట్రోల్ అండ్ ఈ కొత్త ఏడాదిలో కూడా మనం మరింత పబ్లిక్ సేఫ్టీ పైన సెక్యూరిటీ పైన ఫోకస్ చేస్తూ మరింత పబ్లిక్ కాన్ఫిడెన్స్ గెయిన్ చేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాం సో ఇది వచ్చేసి ఈ యాన్యువల్ క్రైమ్ సంబంధించిన డేటా మనకందరికీ ఇప్పుడు ఇంకోటర్ వచ్చేసి ఈ ఎల్మిడి వచ్చేసి న్యూ ఇయర్స్ ఈ కొత్త సంవత్సరాన్ని వెల్కమ్ చేయబోతున్నారు సో రేపు సాయంత్రం అనేది సెలబ్రేషన్ చేసుకుంటారు సో జిల్లా ప్రజల కూడా అడ్వాన్స్ న్యూ ఇయర్ అండి అయితే ఈ సందర్భంగా కొన్ని జాగ్రత్తలు మరియు కొన్ని సూచనలు కొంతమందికి కొన్ని హెచ్చరికలు మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి చేయబోతున్నాం ఈ అర్ధరాత్రి రోడ్లపైన వచ్చేసి ఈ బైక్ సైలెన్స్ అయిన సౌండ్ చేయడానికి కానీ లేదా రోడ్లపైన కేక్ కట్ చేయడానికి కానీ లేదా ఇలా అంతా కూడా రేపు సాయంత్రం నుంచి మొత్తం అందరూ పోలీస్ ఆఫీస్ అందరూ కూడా ఫీల్ ఉంటారు టికెటింగ్ జరుగుతుంది బెట్టి చెట్ని కూడా రిసీవ్ చేస్తారు అట్లాగే నైట్ టెన్ తర్వాత ఇక్కడ కూడా లిక్కర్ సేల్స్ అనేవి అలా చేయము తెలుసు చెడ్డ సో ప్రజలు చాలా ప్రశాంత వాతావరణంలో చక్కగా ఇయర్ వెల్కమ్ చేసుకోవచ్చు బట్ పబ్లిక్ పీస్ అండ్ ట్రాంక్విలిటీని ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉండే విధంగా ఈ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి సూచిస్తున్నాము ఎవరు నాగతాయిలు ఎటువంటి వేరే ఆలోచన ఉన్నట్లయితే దయచేసి వాళ్ళు మానుకుంటే మేలు ఎందుకంటే ఖచ్చితంగా రేపు నైట్ పోలీస్ సర్వీస్ ఉంటుంది ఎవరైనా ఇట్లాంటి పనులు చేసినట్లయితే వాళ్ళ వెహికల్స్ సీజ్ చేయడం వాటిపైనం కూడా కేసు చేయడం మళ్ళీ అరెస్ట్ చేయడం ఇవన్నీ కూడా దొరుకుతాయి సో దయచేసి ఇక్కడ ప్రశాంతంగా దిశపోకుండా ప్రజలు తమ యొక్క ఈ విధంగా వేడుకలు జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం ధన్యవాదాలు సార్ కూడా మనకి డ్రాస్టిక్ రిడక్షన్ ఉందండి బికాస్ ఇది డీజీ గారి యొక్క ఇనిషియేటివ్ ఇన్ఫ్యాక్ట్ ఈ రోడ్ సేఫ్టీ పైన గత ఏడాది నుంచి కూడా సార్ చాలా అగ్రెసివ్గా కృషి చేస్తున్నారు లాస్ట్ ఇయర్ చూసినట్టయితే మనకి సుమారుగా సిక్స్ పర్సెంట్ దాకా మనం రిడక్షన్ తగ్గించాము ఈ ఏడాది పది పర్సెంట్ దాకా తగ్గించగలిగాము సో అంటే సుమారుగా మనము మన నెంబర్స్ చూసుకున్నట్లయితే రఫ్లీ ఓవరాల్ డెత్ చూస్తే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫోర్ డెత్స్ దాకా తగ్గించగలిగాము అంటే ఇది లైఫ్ మనం సేవ్ చేసినట్లే లాస్ట్ ఇయర్తో పోలిస్తే వన్స్ అగైన్ వెరీ గుడ్ ఎఫర్ట్ బై ఆల్ ద ర్యాంక్ అండ్ ఫైల్ ఆఫ్ డిస్ట్రిక్ట్ పోలీస్ రికవరీ వచ్చే సినిమా ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ లాస్ట్ ఇయర్ చాలా ఇంకా బెటర్గా ఉంది అరౌండ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా తీసుకెళ్లాము ఈడది కొంత మనకి ఈ రికవరీ ప్రాసెస్లో అక్కడక్కడ కొన్ని ఇష్యూస్ రావడంతో కొంచెం వీ హ్యావ్ టు బి లిట్ కన్జర్వేటివ్ సో అంత బేసివ్గా మనం రికవరీ కూడా దృష్టి పెట్టలేకపోయాము అండ్ మోర్ ఓవర్ ఫ్రీక్వెంట్ వంద రోజులు రావడం అట్లాగే పొలిటికల్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా హెవీగా ఉండడం ఈ ఏడాల్లో సో కొంత డిస్ట్రిక్ట్ పోలీస్ యొక్క ఫోకస్ వచ్చేసి కొంత మనకు వీ హ్యాడ్ టు డెడికేట్వర్డ్స్ మెయింటెనెన్స్ ఆఫ్ ఆర్డర్ టాటల్ ఎడిక్షన్ పైన కొంత ఇంకా మెరుగ్గా చేయాల్సిన అవసరం ఉంది అది నెక్స్ట్ ఇయర్ విల్ షో బెటర్ కమింగ్ ఇయర్ సో ఎలక్షన్ ఈ ఏడాది మనము ఎలక్షన్స్కి ఒక రెండు వేల ముందుగానే విలేజ్ మేనేజ్మెంట్ అండ్ ట్రైజ్ సిస్టమ్ అని చెప్పేసి ప్రతి ఇంపార్టెంట్ విలేజ్ కూడా మనము ఎస్ఐస్ మరీ ఇంపార్టెంట్ ఇన్స్పెక్టర్స్ మాట్లాడం జరిగింది వాళ్ళు వెళ్ళడం అట్లాగే సమస్యాత్మక గ్రామాలు గుర్తించడం అక్కడ గ్రామ సేవ పెట్టడం నైట్ దగ్గర చేయడం అట్లాగే అందులో ఉన్నటువంటి ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నాడో వారిని కౌన్సిల్ చేయడము అట్లాగే బైండ్ ఓ చేయడం అనేది స్టార్ట్ చేస్తున్నాము ప్రిలిమరీగా సో సోఫార్ మనము నాలుగు వందల పదిహేను దాకా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించడం జరిగింది ఒక ప్రైమరీ ఎక్సర్సైజ్ చేసుకున్న పైన ఇంక తేడాతో లాస్ట్ తో పోలిస్తే మనకి ఉన్నటువంటి సెన్సిటివిటీ దృష్ట్యా కొన్ని పోలింగ్ స్టేషన్స్ మనం క్రిటికల్గా యాడ్ చేయడం జరిగింది ఇంక ఏడాది సుమారు త్రీ సిక్స్టీ దాకా ఉన్నాయి సో యాభై దాకా కొత్త పోలింగ్ స్టేషన్ యాడ్ చేశాము ప్రివేలింగ్ సెన్సిటివిటీ ఆధారంగా చేయడం జరిగింది ఈ ఎక్సర్సైజ్ వచ్చేసి మనకి నెక్స్ట్ త్రీ మంత్స్ కూడా చాలా అగ్రెసివ్గా దీనిపైన ఫోకస్ చేయబోతున్నాం రీసెంట్ ఎలక్షన్ కమిషన్ యొక్క రివ్యూ కూడా జరిగింది ఈ ఎలక్షన్స్ సంగతి గురించి వారు మన ఈ సీజర్స్ ఏవైతే ఉన్నాయి ఎన్ఫోర్స్మెంట్ పరంగా కూడా కానీ మన బైండ్ ఓవర్స్ అట్లాగే ఈ ప్రిపరేషన్ ఫర్ పోలింగ్ ప్రాసెస్ సంబంధించి వారు వర్ సాటిస్ఫైడ్ విత్ హౌన్ డ్యూస్ సో ఫర్ సో నెక్స్ట్ టూ టు త్రీ మంత్స్ రాబోతున్నాయి జనవరి రోజు మార్చ్ అది చాలా ఇంపార్టెంట్ అయిపోతున్నాయి ఈ టైమ్స్ ఆఫ్ ఎలక్షన్ రిపేర్కి సంబంధించి దానికి పూర్తి కూడా వీఆర్ రెడీ అండ్ వీఆర్ డేట్ అప్ ఇంట్రెస్టేట్ బాగా చూస్తుంది అంటే ఈ డిక్టర్ ట్రాన్స్పోర్టేషన్ ఎలక్షన్ జరుగుతాయి ఈ ఎలక్షన్ సీజన్ సంబంధించి మేము ఆఫ్టర్ థర్టీ ఫోర్ దాకా చెక్ పోస్ట్ ప్రపోజ్ చేస్తున్నామండి ఉన్నటువంటి మూడు ఏవైతే ఎక్సైజ్ చెక్ పోస్ట్లు ఉన్నాయో అవి కాకుండా కొత్తగా కుట్నాల దాకా మనము ఇంటర్ స్టేట్ ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్ట్ ప్రపోజ్ చేయడం జరిగింది సో దాన్ని మనము ఈ రాబో కాలంలో ఎలెక్ట్ చేసేసి విల్ స్టార్ట్ వర్క్ ఫోన్ దట్ యాజ్ వెల్ సో మనకి ఎన్డిపిఎల్ పరంగా చూసినట్లయితే ఈ ఏడాది సీజర్స్ చాలా బాగా చేశాను మేజర్ ఇంపార్టెంట్ గ్యాంగ్స్ అన్ని కూడా మనం పికప్ చేయడం జరిగింది బికాస్ మనం యావరేజ్ పర్ కేస్ ఒక కేసులో మనం ఎంత లిక్కర్ సీజ్ చేసామని యావరేజ్ పేరు తీసుకుంటే అది లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా ఇంప్రూవ్ అయ్యి సో అంటే మనం ఏదో కేసు పెట్టాలి కాబట్టి ఒక రెండు లీటర్లు మూడు లీటర్ ఉన్న వాళ్ళని పట్టుకొచ్చి పెట్టడము ఒక రెండు బాటిల్లు మూడు బాటిల్ పట్టుకుని ఎఫ్ఐఆర్ చేయడం లాంటివి కాకుండా ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళపైన దృష్టి పెట్టడం వల్ల మనకి యావరేజ్ సీజర్స్ ఒక కేసులో ఉన్నటువంటి సీజర్ అనేటువంటి లిక్కర్ కంటెంట్ కూడా బాగా పెరిగింది సో దట్స్ వన్స్ అగైన్ వెరీ గుడ్ సిగ్మెంట్ దట్ మన ఆఫీసర్స్ అందరూ కూడా దే ఆర్ ఫోకసింగ్ మోర్ ఆన్ ఈ గ్యాంగ్స్ పైన ఫోకస్ చేస్తున్నారు వెరీ ట్రివియల్ రెగ్యులర్ ఎన్ఫోర్స్మెంట్ కనుక సో ఈ ప్రోగ్రామ్ మరింత అద్భుతంగా చేయబోతున్నాము రాబో నెక్స్ట్ త్రీ మంత్స్ టైం తీసుకుని వెరీ వెరీ ఇంపార్టెంట్ కమిషన్ కూడా మనకి చెప్పడం జరిగింది ప్రజలు మళ్ళీ ఇంకోసారి రివ్యూ చేస్తారు సో అప్పటికి ఇవే ఫిగర్స్ మెయింటైన్ చేయడం ఇంతకన్నా బెటర్గా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారు తెలియ జరుగుతుంది అది ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేయలేదండి అది ఇంకా మనకి టైం ఉంది ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి బట్ ప్రస్తుతానికి అయితే మాత్రం ఆల్రెడీ బార్డర్ డిస్ట్రిక్ట్స్ అయితే ఉన్నాయి వారితో కోఆర్డినేషన్ మీటింగ్లో ప్రపోజ్ చేయడం జరిగింది రాబో కాలంలో అది కూడా మనం ఎలక్షన్ టిబెండెన్స్కు భాగంగా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకోవడం వారి కోఆపరేషన్ తీసుకోవడం కూడా జరుగుతుంది డెఫినెట్లీ అండి మనం కాకపోతే ఇప్పుడు నెక్స్ట్ త్రీ మంత్స్ అయితే ఎక్స్క్లూజివ్ ఫోకస్ విడ్ డ్యూ ఆన్ ఎలక్షన్స్ అండ్ ప్రిపేరేషన్ ఫర్ ఎలక్షన్స్ అండి మీరు అన్నట్టుగా నేను చెప్పారు చెప్పు టెక్నాలజీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాము సో దాంట్లో భాగంగా మీరు అట్టుగా చాట్ బాడ్ ఛార్జ్ చేయడం కానీ తద్వారా ఈ మిస్సింగ్ మొబైల్ ఫోన్స్ మనం రిపోర్ట్ చేయము అంతేకాకుండా ఈ ప్రతి గడప మహిళా పోలీసులు చెప్పేసి ఒక వెరీ నావల్ ఐడియా తీసుకుని వెళ్ళడం ఇట్లా మనము ఎప్పటికప్పుడు ఇన్స్పిరేషన్ అసెస్ట్ చేసుకుని రాబో సంవత్సరంలో కూడా దేవైతే ఫోకస్తో ఇంకా ఇంకా బెటర్ ఐడియాస్తో బెటర్ ప్రోగ్రామ్స్ అదే రెడీగా ఉన్నాయి ఇంత ఎలక్షన్ సీజన్ చదువుతున్న తర్వాత అదే అండి ఇప్పుడు ఎవరైతే ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారో ఈ డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ స్టేజ్ ప్రోగ్రామ్స్ కానీ రెయిల్ టేక్ ప్రోగ్రామ్స్ లోకల్ పోలీస్ డెఫినెట్లీ సో వారు ఇచ్చే కండిషన్స్ ఆధారంగానే ఆ నిబంధనలు లోబడి మాత్రమే ఆ ప్రోగ్రామ్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎవరైతే వైలేట్ చేస్తే మళ్ళీ వాళ్ళు ఈ క్రిమినల్ యాక్షన్కి అవుతారు సో దయచేసి అందరికీ అది రిక్వెస్ట్ చేస్తున్నాము మీరు పోలీస్కి కోఆపరేట్ చేసి మీరు సెలబ్రేషన్ చేసుకోండి ఇక్కడ కూడా లాని వైలేట్ చేసే విధంగా పబ్లిక్ పీస్ అండ్ ర్యాంకింగ్ వైలేట్ చేసే విధంగా దయచేసి ఎవరు కూడా ఇక్కడ సంబరా జరుగుతుంది అది ఆల్రెడీగా చెప్పేస్తారు ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్యైన పెద్ద బస్ స్టాండ్ కాహలి నెల్లూరు జిల్లా ఫోన్ నంబర్ డబల్ నైన్ ఫోర్ డబల్ నైన్ జీరో సిక్స్ వన్ జీరో సెవెన్ ఈ సృష్టిలో దైవ శక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి శక్తులు ప్రవేశిస్తాయి అలాగే మనమంటే గిట్టని వాళ్లు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది భార్యాభర్తల మధ్య గొడవలు రావటం ప్రేమించుకున్న వారు దూరం అవడం సంతానం కలగకపోవడం వివాహం జరగకపోవటం ఉద్యోగాలు రాకపోవటం కుటుంబంలో ధన నష్టం జరగటం అప్పుల పాలవటం రోడ్డు ప్రమాదాలు జరగటం అనారోగ్యం పాలవటం పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుతున్నారని తెలుసుకోండి నరదిష్టి నాగదోషం చెడు గ్రహాలచే పీడింపబడుతున్న వారికి మరియు స్త్రీ పురుషుల వసీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా అయితే ఒక్కసారి సంప్రదించండి రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దె పైన పెద్ద బస్ స్టాండ్ కాగిలి నెల్లూరు జిల్లా ఫోన్ నంబర్ డబల్ నైన్ ఫోర్ డబల్ నైన్ జీరో సిక్స్ వన్ జీరో సెవెన్